సమాజ అభివృద్ధి కోసం, అలాగే పోయినసారి దైదలో సంవత్సరం ఐదు వందల రోజులు అనుకుంటాను, సంవత్సరంన్నర ప్రతిరోజు ఒక యజ్ఞం, ప్రతిరోజు భక్తులు, అందరికీ ఉచిత అన్నదానం. ఆ రోజు కరోనా వ్యతిరేకంగా మరి కరోనా తగ్గిపోవాలి, ఈ దేశం ఈ ప్రపంచం సుభిక్షంగా ఉండాలి అని చెప్పేసి ఒక గొప్ప ఆలోచనతోటి వారు అప్పుడు చేయటం, దానిలో కూడా మేము కూడా ఇలానే ఒకరోజు రెండు రోజుల్లో మరి పాల్గొనే వారి ఆశీర్వాదం తీసుకోవటం కూడా జరిగింది. అలాంటి మనందరం కూడా పెద్ద ఆయన్ని కాశీ స్వామిగా చెప్పుకుంటా ఉంటాం మన ప్రాంతంలో. ఈరోజు మరి ఇక్కడ ఒక గొప్ప కార్యక్రమాన్ని మాచర్ల నియోజకవర్గంలో వారు చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ కా వారికి అలాగే వారితో పాటు మరి గొప్ప గొప్ప మహానుభావులు అందరూ కూడా వచ్చారు. మరి వారందరికీ, అలాగే వేదికను అలంకరించిన పెద్దలకు, ఇక్కడున్న భక్తులందరికీ, పాత్రికేయ మిత్రులకు, ఈ కార్యక్రమాన్ని మరి పర్యవేక్షిస్తూ ఇబ్బందులు లేకుండా చూస్తున్న పోలీస్ శాఖ వారికి అందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారం. పల్నాడు అంటే ఒక చరిత్ర. పల్నాడు ప్రజలు చరిత్రహీనులు కాదు. పల్నాడు యుద్ధం, పల్నాడులో ఆనాటి చెన్నకేశవుడు, ఆనాటి రామప్ప దేవాలయం, అలాగే మరి తేరాల శిథిలమైపోయింది. అయినప్పటికీ మన వీరాంజనేయ స్వామి శరీరిపాడు, గుత్తికొండ బిలం, దైద బిలం, ఇవన్నీ ఆనాటి మహానుభావులు వారి తపశ్శక్తితోటి అక్కడ చేసిన ప్రతిష్ట.
సుమారుగా పదమూడవ శతాబ్దంలో మరి ఈ నిర్మాణాలన్నీ చేపట్టారు. అంత చారిత్రాత్మకమైన అలాగే సత్రశాల టెంపుల్ రేపు శివరాత్రి రోజు. అలాగే మనందరం ఎత్తిపోతల అని పిలుస్తాం, అది ఎత్తిపోతల కాదు, యతి తపోస్థలి. యతులు తపస్సు చేశారు. ఆ తర్వాత నాగార్జున సాగర్ ప్రాజెక్టు రావటం ఇవన్నీ జరగచ్చు. ఆ రోజు మానవులకి దూరంగా అడవుల్లో, గుహల్లో లోక కళ్యాణార్థం వారందరూ కూడా అరే ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఇక్కడ నివసించిన ఒక పుణ్యస్థలం మన పల్నాడు. పల్నాడు అంటే పౌరుషమే కాదు, భక్తిభావం కూడా మెండుగా విరాజిల్లిన ఈ ప్రాంతం. చారిత్రాత్మక కట్టడాలే దానికి నిదర్శనం. మరి ధర్మవరంలో సుబ్బయ్య తాత, బోదిలేడులో ఒక పెద్ద ఆయన. మరి గ్రంథాలు రాసేంత శక్తివంతులు కాకపోయినా ఆ భగవంతుని కరుణా కటాక్షాలతోటి ఆయన చెబుతా ఉంటే వీళ్ళు రాసిన మహానుభావులు జన్మించిన నేల మన పల్నాడు ప్రాంతం. రాజకీయాల్లో నాకు పెద్దగా రాజకీయాల గురించి నేను ఒక శాసనసభ్యుడైన రాజకీయాలు ఒక మనిషిని కొన్ని తప్పులు చేపిస్తాయి, కొన్ని ఒప్పులు చేపిస్తాయి. సరే, మనం తప్పులు తక్కువగా చేయగలిగితే మంచిది. మనం ఒక వ్యక్తికి మేలు చేయకపోయినా వీలున్నంత వరకు కీడు చేయకుండా ఉంటే సమాజం బతుకుతుంది అని నమ్మిన కుటుంబం మాది. పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఇరవై ఐదు సంవత్సరాల వయసులో మా నాన్నగారు సమితి ప్రెసిడెంట్గా, అంటే అరవై నాలుగులో సమితి ప్రెసిడెంట్గా, డెబ్బై రెండులో శాసనసభ్యుడిగా, అప్పటి వరకు సమితి ప్రెసిడెంట్గానే, ఆ తర్వాత మళ్ళీ గురజాల శాసనసభ్యుడిగా, అమ్మగారు తొంభై తొమ్మిదిలో శాసనసభ్యురాలుగా మీ అందరి ప్రేమాభిమానాలతో గెలుపొందారు. మొన్న కూడా ఒక చారిత్రాత్మక విజయాన్ని మీ అందరూ కూడా అందించారు.
ఈ ప్రాంత అభివృద్ధికి, అభివృద్ధి అంటే ప్రజలకే కాదు, మరి ఈ ప్రాంతంలో చారిత్రాత్మక సంపదను, ఆలయ ఆలయాల్ని మరి అభివృద్ధి పరచటం, పరిరక్షించటం ఇవన్నీ కూడా మా బాధ్యతగా భావిస్తూ ఇటీవల ఎండోమెంట్ కమిషనర్ గారిని మన ప్రాంతంలోని చెన్నకేశవ స్వామి దేవాలయాన్ని, సత్రసాల దేవాలయాలు సందర్శించాలి. అలాగే మరి నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారు మరి ప్రతి రోజు మనం జాతరగా అక్కడ ఆ అమ్మవారిని కొలుస్తూ ఉంటాం. ఈ ప్రాంతాలు అభివృద్ధి చేయాలనే ఆలోచనతోటి, అలాగే మరి యతి తపోస్థలి అక్కడ కూడా చాలా ఇబ్బందిగా ఉండి ఏడాదికి ఒకసారి జరిగే ఆ కార్యక్రమంలో మరి ఆ మళ్ళీ మహా రేపు మహాశివరాత్రి రోజున చాలా ఇబ్బందులు అంటే వీటన్నిటినీ కూడా మరి అధిగమించడానికి, ఆ ప్రాంతాల అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని చెప్పేసి వీలైనంత త్వరలో మరి కార్యాచరణ మొదలు పెడతామని, అదృష్టవశాత్తు టీటీడీ చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారు ఉండటం కూడా నాకు ఒక వరంగా కూడా నేను భావిస్తూ ఈ దేవాలయాల అభివృద్ధికి కృషి చేస్తానని, అలాగే హైందవ సంస్కృతిని కాపాడుతానని, ఇలాంటి దైవ కార్యక్రమాలకి నా వంతు సహాయ సహకారాల్ని అందిస్తానని కాశీస్వామి గారికి తెలియజేస్తూ, ఇటువంటి పవిత్రమైన కార్యక్రమాల్ని డబ్బున్న ప్రతివాడు కూడా చేయలేరు. ఆయన డబ్బులు లేకుండా కూడా మరి ఈ కార్యక్రమాల్ని ఇంత గొప్పగా ఘనంగా నిర్వహిస్తున్నందుకు వారిని మరి కొనియాడుతూ, వారి ఆధ్వర్యంలో ఈ ప్రాంతంలో మనం ఒకటి టెక్నాలజీ పెరుగుతూ పోతూ ఉంది. కానీ ఒకప్పుడు శ్రీనాథ మహానుభావుడు మహ శ్రీనాథ మహాకవి ఈ ప్రాంతంలో సందర్శించినప్పుడు ఈ ప్రాంతంలోని దుస్థితిని ఆయన పద్య రూపంలో చెప్పారు. చిన్న చిన్న రాళ్ళు చిల్లర దేవుళ్ళు, సర్ సజ్జగన్న కోళ్ళు సర్పంబులు తేలు పలనాటి సీమ పల్లెటూర్లని మన ప్రాంతం గురించి చెప్పాడు. మరి వరి వచ్చింది, అన్నీ వచ్చాయి, టెక్నాలజీ పెరిగింది, రోగాలు వచ్చాయి. మళ్ళీ ఇప్పుడు సజ్జజొన్న కోళ్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు సమాజం. భూమి గుండ్రంగా ఉంది. మనం విలువలను మర్చిపోతే ఈ ప్రపంచం ఏదో రోజు అంతమవుతుంది. మళ్ళీ భూమి గుండ్రంగా మళ్ళీ మొదటి నుంచే మనం స్టార్ట్ అయ్యే పరిస్థితులు కూడా వస్తాయి.
ప్రపంచ శాంతి సుస్థిరంగా మన ప్రాంతం కూడా శాంతిగా, శాంతియుత వాతావరణంలో అభివృద్ధి పదంలో ఉంటే ఆ అభివృద్ధి ఫలాలు అందరికీ అందుతాయి. అందుకే మీ శాసనసభ్యుడిగా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, ఈ ప్రాంత అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం. నాగార్జున సాగర్ ప్రాజెక్టు పక్కనే ఉన్న నీళ్లు లేని దుస్థితి రైతాంగంది. అయితే ఇది సమయం కాదు, కానీ ఇంతమంది వచ్చారు కాబట్టి ఒక్క మాట చెప్పదలుచుకున్నాను. ఈ నీటిపారుదల ప్రాజెక్టులో రాజకీయ జోక్యాలు లేకుండా రైతులు ఒక్కొక్కళ్ళు వెయ్యి నుంచి పన్నెండు వేల అడుగులు బోర్లు వేస్తున్నారు. ఒక బోరు, నాలుగు బోర్లు, ఐదు బోర్లు వేస్తున్నారు. నెల రెండు నెలల్లో నీళ్ళు వస్తున్నాయి, ఆగిపోతున్నాయి. లక్షల కొద్దీ నష్టపోతా ఉన్నారు. జరివాగ్ అనే ఒక ప్రాజెక్టును తీసుకొని వచ్చాం. మీ గుళ్ళపాడు వాసులు ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారు. పది కోట్లు ఆ రోజుల్లో రెండు వేలలో ఖర్చు పెట్టి తీసుకొని వస్తే ఈరోజు అది నిరుపయోగంగా పక్కన పడేశారు. మీరందరూ కూడా ఆలోచించుకోవాలి. మీ అందరూ ముందుకు పోవాలి, ఆర్థికంగా అభివృద్ధి జరగాలి, రైతులందరూ మంచిగా ఉండాలి, సమాజం మంచిగా ఉండాలని చెప్పి ఆలోచించాలి. రేపు కూడా వరికపూడి సరస్సు ప్రాజెక్ట్ వస్తుంది. దయచేసి ఏ పార్టీ వాళ్ళైనా ఇది అందరి కోసం తీసుకొచ్చేది. అన్ని కులాలు ఉంటాయి, అన్ని మతాలు ఉంటాయి, అన్ని ప్రాంతాల వారు ఉంటారు. దీనిలో రాజకీయ జోక్యాలు తేవద్దు. ఆ ప్రాజెక్టు నడవాలి, పల్నాడు ప్రజలు ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో తీసుకొస్తాం. అంటే గురువుగారు రాజకీయ ప్రసంగం మాత్రం కాదండి, మేము రాజకీయాలు వీటిల్లో వద్దని మాత్రమే చెప్తా ఉన్నాం. కాబట్టి సమాజం అభివృద్ధికి, మన ప్రాంత అభివృద్ధికి అందరూ కలిసి రావాలి. వెనకబడిన ఈ పల్నాడు ప్రాంతం మరి ముందుకు వెళ్ళాలని చెప్పేసి వారి దీవెనలు కూడా, గురువుగారి దీవెనలు కూడా మరి నడిపించడానికి నాకు అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మరి పెద్దలందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.